హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Sureswari Kalimata channel. Sunitha Williams గారు ఆ తల్లి అంతరిక్షంలో ఉండే భౌతికత విన్నారు. మరి స్పేస్లో ఉండే ఆమె విన్నప్పుడు భూలోకంలో ఉన్న మనం వినలేమా? ఖచ్చితంగా వినండి. భౌతికతలోని పద్దెనిమిది అధ్యయనంలో మూడవ అధ్యయనం గురించి శ్లోకాలు లేకుండా వివరణ శ్లోకాలు లేకుండా వివరణతో ఈ వీడియో ఉంటుంది. ఖచ్చితంగా వినడానికి ప్రయత్నం చేయండి. మొదటి అధ్యయనంలో అర్జునుడు విషాదయోగం, చాలా బాధపడ్డాడు. సొంత బంధువులను చంపుకొని ఎలా బతకాలి, ఎలా జీవించాలి అని శ్రీకృష్ణ భగవానుని వేడుకున్నాడు. రెండవ అధ్యయనంలో సాంఖ్యయోగం సాంఖ్యయోగం గురించి ఆ భగవంతుడు వివరించాడు. జీవితం అంటే ఏంది, ప్రతిదీ ఏంటి అని. తర్వాత మూడవ అధ్యయనంలో కర్మయోగం అర్జునుడు పలుకుతున్నాడు. ఓ జనార్దన, జ్ఞానం అనేది కర్మ కంటే శ్రేష్టమైంది అయితే మరి నన్ను ఈ ఘోరమైన యుద్ధం ఎందుకు చేయమంటున్నావు? నీ అస్పష్టమైన ఉద్దేశంతో నా బుద్ధి అయోమయంలో పడిపోయింది. దేనివల్లనైతే నాకు అత్యుత్తమ శ్రేయస్సు కలుగుతుందో దయచేసి ఆ ఒక్క మార్గాన్ని నిశ్చయాత్మకంగా ఉపదేశించండి అని అర్జునుడు ఆ భగవంతుని అడుగుతున్నాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవంతుడు ఇలా చెప్తున్నాడు. ఓ పాపరహితుడా, భగవత్ ప్రాప్తికి ఉన్న రెండు మార్గాలు ఇంతకు పూర్వమే నాచే చెప్పబడినవి. ధ్యాన నిష్ఠయందు ఆసక్తి గల వారికి జ్ఞాన మార్గము మరియు పనుల పట్ల ఆసక్తి కలవారికి కర్మ మార్గము. మనుష్యుడు కర్మలను ఆచరింపకుండా కర్మబంధముల నుండి విముక్తి పొందజాలడు. అలాగే కేవలం బాహ్య సన్యాసము ద్వారా జ్ఞాన సిద్ధిని పొందజాలడు. ఎవ్వరు కూడా ఒక్క క్షణం కూడా కర్మను ఆచరించకుండా ఉండలేరు. నిజానికి అన్ని ప్రాణులు తమ తమ ప్రకృతి జనితమైన స్వభావాలచే ప్రేరేరితమై కర్మలు చేయవలసినయే ఉండును. బాహ్యమైన కర్మేంద్రియములను అదుపులో ఉంచినా మనసులో మాత్రం ఇంద్రియ విషయములపైనే చింతన చేస్తూ ఉండేవారు. తమని తామే మోసం చేసుకునేవారు. అలాంటి వారు కపటులు అనబడతారు. కానీ అర్జున, తమ జ్ఞానేంద్రియములను మనసుతో అదుపు చేసి కర్మేంద్రియములతో మమకార ఆసక్తులు లేకుండా పనిచేసే కర్మయోగులు నిజంగా ఎంతో శ్రేష్ఠులు. కాబట్టి నువ్వు వేదముల అనుగుణంగా విధింపబడిన కర్తవ్యంను నిర్వర్తించాలి. ఎందుకంటే పనులు చెయ్యడం అనేది క్రియారహితము కన్నా ఉత్తమమైనది. క్రియాకలాపములను విడిచిపెట్టడం వలన శరీర నిర్వహణ కూడా సాధ్యం కాదు. పనులను ఒక యజ్ఞంలాగా భగవత్ అర్పితంగా చెయ్యాలి. లేదా ఆ పనులు మనలను ఈ జగత్తులో కర్మబంధములలో కట్టివేస్తాయి. కాబట్టి ఓ కుంతిపుత్రుడా, నీకు నిర్దేశింపబడిన విధులను వాటి ఫలితములపై ఆసక్తి లేకుండా ఈశ్వర తృప్తి కోసం నిర్వర్తించుము.
సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు మానవజాతిని వంటి విధులతో పాటుగా సృష్టించి ఇలా చెప్పాడు. ఈ యజ్ఞములను ఆచరించడం ద్వారా వర్ధిల్లండి. మీరు సాధించాలనుకున్న వాటినన్నిటినీ అవే మీకు ప్రార్థిస్తాయి. మీ యజ్ఞముల చేత దేవతలు ప్రీతి చెందుతారు. దేవతల మనుష్యుల పరస్పర సహకారం వలన అందరికీ గొప్ప శ్రేయస్సు సౌభాగ్యం కలుగుతుంది. యజ్ఞములు చెయ్యటం వలన తృప్తి చెందిన దేవతలు జీవిత నిర్వహణకు అవసరమైన అన్నిటినీ ప్రసాదిస్తారు. తమకు ఇవ్వబడిన దానిని తిరిగి నివేదించకుండా తామే అనుభవించేవారు నిజానికి దొంగలే. యజ్ఞములో ముందుగా నివేదించగా మిగిలిన ఆహారమునే పూజించు. ఆధ్యాత్మిక చింతన గల సత్పురుషులు సర్వపాపముల నుండి విముక్తులవుతారు. తమ భోగమునకే అన్నం వండుకునేవారు పాపమునే పూజించుదురు. సమస్త జీవులు ఆహారం మీద ఆధారపడి జీవిస్తాయి మరియు వర్షముల వలన ఆహారం ఉత్పన్నమవుతుంది. యజ్ఞములు చేయటం వలన వానలు కురుస్తాయి మరియు నిర్దేశింపబడిన కర్తవ్యముల ఆచరణనే యజ్ఞము జనిస్తుంది. మానవుల విహిత కర్మలు అంటే కర్తవ్యములు వేదములో చెప్పబడినాయి మరియు వేదములు స్వయంగా ఆ భగవంతుని నుండే వ్యక్తమయ్యాయి. కాబట్టి సర్వవ్యాపి అయిన భగవంతుడు నిత్యము జ్ఞాన కార్యములలో స్థితుడై ఉంటాడు. వేదములచే నిర్దేశింపబడిన ఈ యజ్ఞచక్రంలో తన బాధ్యతను నెరవేర్చని వారు పాపులు. వారు తమ ఇంద్రియ భోగముల కోసమే జీవిస్తారు. అట్టి వారి జీవితము వ్యర్థం. కానీ ఎవరైతే ఆత్మయందే రమితురో, జ్ఞానోదయులై ఆత్మయందే సంతుష్టులుగా ఉందురో వారికి ఎట్టి కర్తవ్యము ఉండదు. ఇటువంటి ఆత్మజ్ఞానులైన వారు తమ విధులను చేయటం వలన చెయ్యకపోయటం వల్ల కానీ వారికి వచ్చేది పోయేది ఏమీ ఉండవు. తమ స్వార్థ ప్రయోజనాల కోసం వారు ఇతర జీవుల మీద ఆధారపడవలసిన అవసరము లేదు. కాబట్టి మమకారాసక్తులను విడిచిపెట్టి ఆసక్తిరహితుడైన నీ పనులను ఒక కర్తవ్యంలాగా నిర్వహించుము. ఎలననా కర్మఫలములపై ఆసక్తి లేకుండా పనిచేయటం వలన మానవుడు ఆ పరమాత్మను చేరుకోగలడు. ధర్మధర్మములను నిర్వర్తించడం ద్వారానే జనక మహారాజు వంటి వారు స్థితిని పొందితిరి. ప్రపంచానికి ఒక చక్కటి ఆదర్శం చూపడానికి నువ్వు కూడా నీ కర్తవ్య నిర్వహణ చెయ్యాలి. గొప్పవారు చేసే పనులను సామాన్య జనులు అనుకరిస్తారు. వారు నెలకొల్పిన ప్రమాణాన్ని ప్రపంచమంతా అనుసరిస్తారు. ఈ మూడు లోకాలలో నాకు చెయ్యవలసిన కర్తవ్యం ఏమీ లేదు అర్జున. నాకు పొందవలసింది ఏమీ లేదు, సాధించవలసినది లేదు. అయినా నేను చెయ్యవలసిన విధులను చేస్తూనే ఉంటాను.
నేను నా వివాహిత కర్మలను జాగ్రత్తగా చెయ్యనిచో ఓ పార్థ, అందరూ మనుషులు నా దారిని అన్ని విధాలుగా అనుసరిస్తారు. నేను నా కర్తవ్యములను చెయ్యకపోతే ఈ సమస్త లోకాలు నాశనమవుతాయి. జరిగే అల్లకల్లోలంలో నేనే బాధ్యుడవుతాను మరియు మానవజాతికి శాంతి లేకుండా అవుతుంది. ఆజ్ఞలను కర్మఫలముల యందు ఆసక్తి మమకారంతో తమ విధులను నిర్వర్తించినట్లుగా ఓ భరతవంశీయుడా, జ్ఞానులు కూడా జనులకు సరైన మార్గదర్శనం చేయటం కోసం తమ కర్మలను ఆచరించాలి. కర్మలను ఆచరించకుండా ప్రేరేపించడం ద్వారా ఫలాసక్తితో కర్మలను చేసే ఆజ్ఞుల బుద్ధిని జ్ఞానులు భ్రమకు గురి చేయరాదు. బదులుగా జ్ఞానోదయ స్థితిలో తమ విధులను నిర్వర్తిస్తూ ఆజ్ఞులకు కూడా వివాహిత కర్మలు చేయడానికి స్ఫూర్తినివ్వలేరు. అన్ని కార్యములు కూడా ప్రకృతి త్రిగుణముల చేతనే చేయబడును. కానీ ఆజ్ఞానంలో జీవాత్మ తాను ఈ శరీరమే అన్న భ్రమతో తానే కర్తను అని అనుకుంటుంది. ఓ మహాబాహువులున్న అర్జున, జ్ఞానులు ప్రకృతి గుణముల మరియు కర్మ నుండి జీవాత్మను వేరుగా చూస్తారు. గుణములే ఎందు కదులుతున్నవని తెలుసుకొని వాటి యందు ఆసక్తులు కారు. గుణముల ప్రవృత్తిచే భ్రమకు లోనైన వారు వారి కర్మఫలముల యందు ఆసక్తులవుతారు. కానీ ఈ సత్యములను అర్థం చేసుకున్న జ్ఞానులు ఇది తెలియని అజ్ఞానులను కలవరపరచరాదు. అన్ని కార్యములకు నాకు అర్పితముగా చేసి పరమేశ్వరుడైన నాయందే నిరంతరం నీ ధ్యాస ఉంచుము. ఆశ, స్వార్థ చింతన విడిచి మరియు మానసిక శోకము వీడినవాడై యుద్ధము చెయ్యుము. పూర్తి శ్రద్ధ విశ్వాసంతో అసూయ లేకుండా నా ఈ బోధనలను పాటించేవారు కర్మబంధముల నుండి విముక్తులవుతారు. కానీ జ్ఞానం లేక మరియు విచక్షణ లోపించి నా ఈ బా బోధనలో లోపాలను వెతికేవారు ఈ సిద్ధాంతములను నిర్లక్ష్యం చేసి తమ భ్రష్టత్వాన్ని తామే కోరి తెచ్చుకుంటారు. వివేకవంతులు కూడా తమ ప్రకృతి స్వభావం అనుసరించి పనులు చేస్తారు. అన్ని ప్రాణులు తమ తమ సహజ ప్రవృత్తికి అనుగుణంగా నడుచుకుంటాయి. దీనిని నిగ్రహించడం వల్ల ఏమి ప్రయోజనం? ఇంద్రియాలు సహజంగానే ఇంద్రియ విషయముపై రాగద్వేషములు కలిగి ఉంటాయి. కానీ వాటికి వశము కాకూడదు. ఎందుకంటే ఇవే మనకు ప్రతిబంధకములు మరియు శత్రువులు. ఇతరుల ధర్మాన్ని చక్కగా చేయడం కన్నా లోపాలతో కూడి ఉన్నా సరే తన సహజ ధర్మాన్ని నిర్వర్తించడమే అత్యుత్తమం. నిజానికి స్వధర్మాన్ని నిర్వర్తించడంలో మరణించినా మంచిదే. కానీ ఇతరుల మార్గం అనుసరించడం ప్రమాదకరమైనది. అర్జునుడు ఇలా అడిగాడు.
ఓ వృష్టి వంశీయుడా శ్రీకృష్ణ, ఎందుకు ఒక వ్యక్తి అయిష్టంగా అయినా బలవంతంగా ఏదో శక్తి చెప్పినట్టు పాపపు పనులు చేయడానికి ప్రేరేపింపబడును అని అడుగుతున్నాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అడుగు చెప్తున్నాడు. సర్వోన్నత భగవంతుడు ఇలా పలుకుతున్నాడు. రజోగుణము నుండి ఉత్పన్నమయ్యే కామమే కోరికలు, వాంఛలు తదుపరి క్రోధముగా పరిణామం చెందుతుంది. దీనిని లోకంలో సర్వనాశనం చేసే పాపిష్టిదానిగా తెలుసుకొనుము. నిప్పు పొగచే కప్పబడినట్టుగా, అద్దం దుమ్ముచే మసకబారినట్టుగా, గర్భాశయముచే భ్రూణ శిశువు ఆచ్ఛాదింపబడినట్టుగా ఒక వ్యక్తి యొక్క జ్ఞానము కామముచే కప్పివేయబడుతుంది. అత్యంత వివేకవంతుల జ్ఞానం కూడా ఎప్పటికీ తృప్తిపరరాని కోరికల రూపంలో ఉన్న శత్రువుచే కప్పివేయబడుతుంది. ఇది ఎన్నటికీ తీరదు మరియు అగ్నివలే మండుతూనే ఉంటుంది. ఓ కుంతిపుత్రుడా, ఇంద్రియములు, మనసు, బుద్ధి ఇవి కోరికల మూలస్థానం అని చెప్పబడును. వాటి ద్వారా అది వ్యక్తి జ్ఞానాన్ని మరుగుపరుస్తుంది మరియు జీవాత్మని భ్రమకి గురిచేస్తుంది. కాబట్టి ఓ భరత శ్రేష్ఠుడా, మొదట్లోనే ఇంద్రియములను నియంత్రణలోకి తెచ్చి జ్ఞాన విజ్ఞానములను నశింపజేసే ఈ పరమ పాపిష్టి కామము అనే శత్రువుని నిర్మూలించుము. స్థూల శరీరం కన్నా ఇంద్రియములు ఉన్నతమైనవి. ఇంద్రియముల కన్నా మనసు ఉన్నతమైనది. మనసు కన్నా ఉన్నతమైనది బుద్ధి మరియు బుద్ధి కన్నా మరింత ఉన్నతమైనది ఆత్మ. ఆ ఆత్మ ఉన్నతమైనది కాబట్టే ఈరోజు సునీత విలియమ్స్ గారు తొమ్మిది నెలలు అంతరిక్షంలో ఉన్నా కూడా తన యొక్క మనోబలం, ఆత్మబలం వల్ల ఎంతో ఉన్నత స్థాయిలో ఉంటుంది ఉన్నది. తొమ్మిది నెలలు అంతరిక్షంలో ఉండడం మామూలు విషయం కాదు. ఆ భగవంతుడు కూడా ఇదే బోధిస్తుండు భగవద్గీతలో. ఈ విధంగా జీవాత్మ అనేది భౌతికమైన బుద్ధి కన్నా ఉన్నతమైనదని తెలుసుకొని ఓ మహాబాహువుల కలవాడా, నీ నిమ్న అస్తిత్వాన్ని అంటే ఇంద్రియ మనోబుద్ధులను నీ ఉన్నత అస్తిత్వంచే వంశపరుచుకునుము మరియు కామమనే బలీయమైన శత్రువును సంహరింపమని ఆ శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశించాడు. భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యయనంలో మూడవ అధ్యయనంలో ఈ వివరణ ఉంటుంది. ఖచ్చితంగా మనం భగవద్గీతను చదువుదాం, వినుదాం. వీలైతే ప్రతి వారం ఒక్కరోజు కుటుంబంతో కలిసి గుడికి వెళ్ళండి. మన సనాతన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. తదుపరి ఆ సనాతన ధర్మం ఈ ప్రపంచాన్ని రక్షిస్తుంది. ఇది అక్షర సత్యం. సర్వేజన సుఖినో భవంతు.